హలో అందరికీ, ఇవి చేపలు బుర్కా చేపలు అంటారు. వీటిని ఫ్రై చేద్దాం, చూద్దాం రండి. ఫస్ట్ మనం చేపలకు కాట్లు పెట్టుకోవాలి చాకుతోటి ఇలా. తర్వాత మనం కొంచెం పసుపు తీసుకొని రాసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనం ఫ్రెష్గా మసాలాలు దంచుకుంటేనే టేస్టీగా ఉంటుంది, దంచుకుంటున్నాం. నెక్స్ట్ కడాయి తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చేపలను ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటి చేపలను మొత్తం ఫ్రై చేసుకోవాలి. మీరు మూకుట్లో ఎన్నైనా చేపలు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత మనం సైడ్కు తిప్పుకోవాలి. ఫస్ట్ అతుక్కుంటాయి మూకుడుకు. స్లోగా మనం మొత్తం తీసి బ్రౌన్ కలర్ వచ్చినాక ఇంకోవైపు కాల్చుకోవాలి. రెండో వైపు, ఒకవైపు కాల్చుకున్నాం కదా, ఇంకోవైపు కాల్చుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. కొంచెం దూరంగా ఉండండి, చిల్లుతా ఉంటుంది నూనె. తర్వాత కాల్చిన వాటిని మనం ఇలా పక్కకు తీసి పక్కకు పెట్టుకోవాలి. చేప ఫ్రై అన్నిటిని మొత్తం ఫ్రై చేసుకొని ఇలా పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో నూనె ఉంటుంది కదా, ఆ నూనెలో మనం కొంచెం అదే కడాయిలో కొంచెం కారం వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ముందుగా దంచి పెట్టుకున్నాం కదా, ధనియాల పొడి వేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. తర్వాత ముందుగా వేపిన ఫ్రై చేప ముక్కలను మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆ గ్రేవీ అంతా వాటికి చేపలకు మొత్తం అంటుకోవాలి. అంటుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ దాకా అలా ఉంచాలి పొయ్యి మీద సిమ్లో. తర్వాత లాస్ట్ కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే మనకు చేపల ఫ్రై రెడీ అవుతుంది. ఇలా ట్రై చేయండి. ఇవి బుర్కా చేపలు ఫ్రైకే బాగుంటుంది, పులుసుకు బాగుండదు, ఫ్రైకి బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వీడియోస్, మరిన్ని ఫుడ్ వీడియోస్ మీకు ముందుకు అప్లోడ్ చేస్తూ ఉంటాము.